Hello hi friends, welcome my channel Nani fashion seven thirty. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి సిల్వర్ సామాన్లు నేను ఎలా ఇన్ని సామాన్లు ఎలా కొనగలిగాను అని మీకు చూపించాలని ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చిన్నగా షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయబాకండి ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సామాన్లన్నీ కూడా ఏదో స్టోర్ షాప్లో నుంచి తీ కొనుక్కొచ్చి ఇక్కడ మాకు వీడియో చూపిస్తున్నారు అనుకుంటే మీ భ్రమేనండి. అదంతా కాదండి, అప్పుడు మీరు పప్పులో కాలేసినట్టే ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఈ సిల్వర్ సామాన్లన్నీ కూడా ఇంటి దగ్గర చిక్కెంట్రకలకి సామాన్లన్నీ కూడా నేను ఒక్కోటి కూడా కొనుక్కున్నానండి ఓన్గాను. రియల్గా తీసుకున్నవే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తలకన్ తలకున్న జుట్టు అంతా ఊడిపోయిందని బాధపడాలో, ఊడిపోయిన జుట్టుకి ఇన్ని సామాన్లు వస్తున్నాయని ఆనందపడాలో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంత ముందలైతే నాకు పెళ్ళి కాకముందల నా జడ వచ్చేసి కొద్దిగా మీడియంగా ఉండేది ఫ్రెండ్స్. ఆ తర్వాత నాకు పెళ్ళైన తర్వాత నా జడలో కొద్దిగా మార్పు వచ్చిందండి. చాలా బాగా దృఢంగా ఒత్తుగా పెరిగిందండి, లాంగ్ హెయిర్ లాగా తయారైందండి. ఏంటంటే నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా అందరూ పెళ్ళైన తర్వాత చాలా మార్పు వచ్చింది, జడ చాలా బాగా పెరిగింది, బాగుంది అని కూడా మా చుట్టాలందరూ కూడా అడిగేవాళ్ళండి. అప్పుడు జడకి ఆయిల్ రాస్తున్నారు అని కూడా అడిగేవాళ్ళండి. అప్పుడైతే నేను ఆ రోజుల్లో నేను అలమండ్ ఆయిల్ యూస్ చేసేదాన్నండి. ఆయిల్ వచ్చేసి బాగానే ఉందండి. అప్పుడు నా జుట్టు కూడా చాలా బాగా పెరిగి చాలా జడ అందంగా కనిపించేదండి, చాలా బాగుండేది, చూడటానికి కూడా లుక్గా ఉండేది. ఆ తర్వాత ఏమైందో ఏందోనండి, సడన్గా మా చుట్టాలందరి దిష్టి తగిలిందండి. ఆ తర్వాత మాత్రం నరదృష్టికి నాపరాయి అయినా పగిలిద్ది అన్న సామెత పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదండి మనకు. ఆ సామెతలో అయితే పచ్చి నిజమే ఉందండి. ఆ సామెత లాగానే నాకు కూడా దిష్టి బాగా తగిలింది ఫ్రెండ్స్. దిష్టి తగిలి జుట్టు అంతా కూడా ఊడిపోయింది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, జుట్టు అంతా ఊడిపోయి ఇప్పుడు నాకు ఇప్పుడు నా హెయిర్ అయితే చిన్న పిల్లల హెయిర్ లాగా ఉందండి. ఇప్పుడు జడ చూడటానికి కూడా బాగోలేదు, అంతలా ఊడిపోయిందండి. ఏమైందో కానీ అంత దిష్టి తగిలేసిందండి. అలా అలా ఊడిపోయి చాలా ఇదిగా ఉండేదండి జడ. ఇప్పుడు చూడటానికి కూడా లుక్ లేదండి. అందువలన నేను ఈ సామాన్లు తీసుకుంటూ ఉంటానండి. ఇది ఒక అలవాటు అండి. ఊడిపోయిన వెంట్రుకల్ని ఊరికనే పడే పడేయనండి నేను వేస్ట్గా. ఇలా ఒక్కొక్కటిగా తీసేసుకొని స్టోర్ చేశాను ఫ్రెండ్స్. టూ ఇయర్స్గా తీసుకున్నానండి ఈ సామాన్లు. మీరు కూడా ఇళ్ళ దగ్గర ఎవరైనా అమ్మేవాళ్ళు, మేము వెంట్రుకలు కొంటామని అమ్మేవాళ్ళు వస్తే మాత్రం వేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు బాగా మోసం చేసి మీకు మొత్తం తీసేసుకొని వెళ్ళిపోతారండి, ఏమి ఇవ్వకుండా చుట్టేసుకొని సంచిలో వేసేసుకొని మొత్తం తీసుకొని వెళ్ళిపోతారండి. అందువల్ల అప్పుడు మీరే నష్టపోతారు. అందువల్ల మీరేం చేయాలంటే ఈ చిన్న చిన్న స్టోర్ స్టోర్ సామాన్లు తీసేసుకోండి ఒక్కొక్కటిగా. మీకు కూడా ఇళ్ళలో యూస్ఫుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు కూడా నాలాగా ఈ అలవాటు ఎంతమందికి ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టుమారో మరో వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.